హాయ్ అండి, ఈరోజు సూప్ చేసుకుంటానికి ఇంట్లో మనం మామూలుగా బయట తెచ్చుకుంటాం కదా, బయట సూపు ఇన్స్టెంట్ సూప్ తెచ్చుకుంటాం కదా, దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇది ట్రై చేయండి మీరు. ఒక గ్లాసు పప్పు, కందిపప్పు, ఎర్రపప్పు తీసుకున్నాను నేను. ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇది కొంచెం వేపి, ఇది సగం వేగిన తర్వాత అదే గ్లాస్తో గ్లాస్ పెసరపప్పు, ఇది కూడా వేగుతుంది. గ్లాస్ రైసు, ఇది చిన్నది, ఇది ఇది వచ్చి ఇది స్టార్ పువ్వు ఒకటి, ఇది ఒకటి దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు, కొంచెం ఎండుమిర్చి. ఎక్కువ వేసుకోవద్దు, కారంగా ఉంటుంది. ఇది బాగా ఫ్రై చేసేసి చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని కావాల్సినప్పుడు ఒక స్పూన్ వేసుకుని, స్పూన్ వాటర్లో కలిపి మామూలుగా మనం జావ కాసుకుంటాం కదా, ఆ టైప్లోనే కొంచెం బాగా పలసగా పెట్టుకోవాలి. అంటే ఒక స్పూన్ అయితే ఒక వాటర్ గ్లాసు, ఒక గ్లాసు వాటర్ వేసుకుని చేసుకోవాలి. అందులో మీకు కావాలంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, లేదా చికెన్ అన్నా వేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. జస్ట్ ఇది మాత్రం పొడి మాత్రమే. ఇక్కడ వచ్చి నాకు బార్లీ దొరకలేదు, మీకు కావాలంటే బార్లీ కూడా కొద్దిగా లైట్గా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. అంటే నాకు ఇక్కడ వచ్చి బార్లీ దొరకలేదు, చూసాను కానీ.